फ्रत्जीनल Allah बनजे अब जाहिए ऑिच्छा कैना পরা কথা এই যে তোর মুভমেন্টের মধ্যে এই আই অল টল মুভমেন্ট মুভমেন্ট এই যে কোন প্রকার মেইনটেইন করতে शकतात বুঝলে তোর এই কোন প্রসেস ইন রেকর্ড করতে পারো ভালো বুঝলে গ্র্যাভিটি টু প্রেশার এই গ্র্যাভিটি কোড মোড ইজাস্ট অফ दट মানে একটা লেভেল प्रकारे আমরা বুঝতে পারি লেভেল বুঝতে পারি ਪਰ ਇਹ ਬਹੁਤ ਸਾਰਾ ਇਹ ਨਵੀਂ ਮਿੱਕੀ ਦੇ ਰਾਸਤੀ ਨੀਵੀਂ ਕੱਟ ਜੇਂਦੀ ਪੋਇਟ ਇਹ ਗੱਲ ਹੈ ਕਿ ਕੰਟੀਨਿਊ ਕਰਾਂ ਨਾ ਨਹਿਰ ਖਾਲੀ ਹੁੰਦੀ ਹਾਲੇ ਵਰਸ ਇਤਰਾ ਦੀ ਮੇਟਾ हम सर्विस यात्री लेवल कमला ने एक बार मैंने कंटिन्यू बांधा है बट आपकी लेवल स्मैथिंग तो नहीं अभी कहने आएंगे आप कब आने के लिए सु बुट्टा बैक सेट करो करता है चालीस जीने को वट अन्य की लाइन में आगे वाढ़ करें आगे वाढ़ करो करें चांग पोजिशन जुड़ लेंगे बाहर ले लेंगे इट वंटी तो

ಎಂಬುದ <laughs> இது ஏழு வரலாம் இது ஆறுவார்

కనీస సౌకర్యం లేక నిర్లక్ష్యం చేశారు అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి సంతర్ ప్రభుత్వం అయితేనేమి కంబైండ్ పార్ట్నర్షిప్లో మన ఆరుమూరు మున్సిపాలిటీకి డ్రింకింగ్ వాటర్కి బహుశా నలభై మూడు రూపాయలు నలభై ఐదు నలభై మూడు ఫార్టీ త్రీ అవర్స్ నలభై మూడు కోట్ల రూపాయలు కేవలము డ్రింకింగ్ వాటర్కిచ్చారు దానికి మా మిత్రుడు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు కమిషనర్ గారు మన చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు అందరం మన ఇంజనీర్లో తీసుకొని ఎక్కడ ఏది ఉంటే బాగుంటుంది ప్రజలకు ట్వంటీ ఇయర్స్ వరకు ఇరవై సంవత్సరాల వరకు ఎటువంటి ఇబ్బంది రావద్దు అన్న ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మీ అందరికీ సౌకర్యాలు చేయటానికి వచ్చినాం తప్పనిసరిగా కొన్ని చూస్తూ ఉన్నాం ఎక్కడైతే అది శిథుల గుట్ట మీద చాక చూసింది అది పదమూడు వార్డ్స్కి ఇస్తారు థర్టీ వార్డ్స్కి వస్తుంది అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం ఇక్కడ మన మున్సిపల్ పార్క్ ఉంది దీంట్లో ఇంకోటి వేస్తే ఇంకో సిక్స్ వార్డ్స్కి వస్తూ ఉన్నాయి నైన్టీన్ నైన్టీన్ వార్డ్స్ అయిపోయినాయి ఈ విధంగా పైపులు బాగా దూరం నుంచి వేయకుండా రోడ్లు ఖరాబ్ కాకుండా మళ్ళీ పైపులు ఖరాబ్ కాకుండా దగ్గర దగ్గర వేసుకుంటూ ట్యాంక్స్ కట్టుకుంటూ మంచి వాటర్ ఇచ్చడానికి ప్రయత్నం చేస్తున్నాం దాంట్లో భాగంగా మీరు ఎమ్మెల్యే గారు మీరు నచ్చు క్షన్లో భాగంగా మా స్ఫూర్తి ప్రదాత నిజామాబాద్ పెద్ద దిక్కు మా ఆదర్శ నాయకుడు మచ్చలేని నాయకుడైన సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అభివృద్ధికి పార్టీలకు అతీతంగా ప్రజలే ముఖ్యం అభివృద్ధి ముఖ్యం అనుకునే ఒక భాగంగా ఈరోజు అన్నగారి ఆధ్వర్యంలో రోజు ఆర్మూరు పట్టణంలో సుమారు అంటే అన్నగారి అనుభవము బోధనలు చేసిన అనుభవం వల్ల ఇప్పటి వరకు తాగునీటి సమస్య రావట్లేదు ఎద్దటి లేవట్లేదు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆర్మూర్లా సుమారు రాబోయే ఇరవై సంవత్సరాల వరకు సుమారు నలభై మూడు కోట్లతోని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భాగస్వామ్యంలో ఈ నీళ్ళ ట్యాంకులు నిర్మిస్తున్నాము ఇక్కడ ఎక్కడ కూడా ప్రజలకు ఇంకా దగ్గర ఉండడానికి ఏ స్థలమైతే కరెక్ట్ ఉంటుంది ఆ గ్రావిటీ కానీ వాటర్ లీకేజ్ లేకుండా వేస్టేజ్ లేకుండా ఆరుమూరు మరి చుట్టుపక్కల ఈ మామిడిపెల్లి పెరికిటి గ్రామాల ప్రజలకు కూడా మళ్ళీ ఇరవై సంవత్సరాల వరకు లోటు లేకుండా నీతి ఎద్దడి రాకుండా ఒక మహతం అన్నగారి కృషి వల్ల సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ భాగస్వాము వల్ల ఇది సాంక్షన్ జరిగింది దీన్ని సరైన సమయంలో అండ్ క్వాలిటీ ఎటువంటి నాణ్యత లోపం లేకుండా ఎటువంటి లోపాలు ఉండకూడదని మేము ఇద్దరం ఎమ్మెల్యేలుగా నిర్ణయించి అధికారులకు చెప్పడం జరిగింది అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు ఇదే రకంగా కలిసి ముందుకెళ్తాము అన్నగారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వ లక్షణాలు కావచ్చు అతని అనుభవాన్ని కావచ్చు ఆర్మూర్ అభివృద్ధికి మేము తీసుకొని ఈ ఆర్మూర్ని కూడా అన్నతోని కాంపిటీషన్గా బోధన్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకుంటా కానీ ఎక్కడైతే పేదలకు సంబంధించిన భూములు ఆక్రమిస్తే అసైన్ భూములు ఆక్రమిస్తే పేదలకు ఎందాల్సిన భూములు గద్దలు కొట్టుకపోతే బాబర్ బుల్డోజర్లు తీసుకుని ఆర్మూర్లు ఏదైతే టెన్ ఎకర్స్ వేస్తే ఒక వన్ ఎక్కర్ అక్కడ ఇక్కడ మనం ప్లేస్ వదలటాడు అంటే మనము మన కుటుంబాలు మన పిల్లలు పాలకుల లెక్క తిరగటానికి ఓపెన్ ప్లేస్ ఉండాలని నిర్ణయించుకొని మన పెద్దలు పెట్టిన రూల్ నీరందరూ కొందరు స్వార్థాల కొరకు ఆ టెన్ పర్సెంట్లో ఇంకోటి ఇంకోటి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు అది కరెక్ట్ కాదు దయచేసి అధికారులకు కూడా ఎవరు కోర్టుకు పోయినా అది పోతుంది అధికారులు కూడా దయచేసి అటువంటి కన్స్ట్రక్షన్ రావద్దు ప్రజలు కూడా సహకరించాలని రిక్వెస్ట్